సాధారణంగా ఏం చేయాలి? దిక్కుమాల ప్రొజెక్షన్స్ ఏం లేకుండా ఇప్పుడు అమరావతిలో ఇదిగో ఇది బాగుపడుతుంది, లేదు విద్యా వ్యవస్థకు సంబంధించి ఇది బాగుపడుతుంది, లేదా ఈ మంచి పని చేశారు, ఇది ప్రమోట్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
పాజిటివ్ ప్రమోషన్ చేయట్లా, Negative promotion.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారిది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చేప పిల్లలు సంబంధించి వార్త రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
రాసుకొచ్చిన వార్త అంతా చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, jagan ఉన్న ఐదేళ్ళు కూడా చేప పిల్లలు వర్షాకాలంలోనే వేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఇదే సీజను శీతాకాలానికి వచ్చేసి ఇప్పుడు వేస్తున్నారు చేప పిల్లలు.
హ్మ్. శీతాకాలం విన్ వింటర్. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద వేస్తున్నారు, టెండర్ పిలవకుండా.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఇది వార్త.
హ్మ్.
దానికి ఎక్కడో ఇది వైసీపీ మనుషులే ఉన్నారు అని ఓ దిక్కుమాలిన ఒక నేరేషన్ పెట్టి, రైట్ వైసీపీ మనిషి ఆడేమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు పుట్టాడా లేకపోతే వైసీపీ ఏమన్నా పుట్టినప్పటి నుంచి ఉందా అంటే, మనం ఎవడి మీద వార్త రాయాలంటే వాడిని వైసీపీ అని ముద్రేయాలి.
ఆ! ఈ మధ్యన ఇదోటయిపోయింది. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అంటే మనం ఎవరన్నా దొంగనాలంటే వాడు వైసీపీ అని వేయాలి.
హ్మ్. అవును.
వైసీపీ అంటే దొంగని చూపించడం కోసం బాగుంది అది.
హ్మ్.
కానీ ఇక్కడ ఈయన్ని దొంగని చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు టెండర్ పిలవకుండా ఇచ్చారంటే ఎవరు చేస్తున్నట్టు?
అవును. అదే కదా! ఇప్పుడు ప్రభుత్వమే కదా! హ్మ్.
ఇది ఈ కోణంలో ప్రొజెక్షన్ పెరిగిపోయింది.
హ్మ్.
ఇది ఇది ఏమైపోయింది, దీన్ని ఏమంటామంటే బ్యాక్ సీట్ డ్రైవింగ్ అంటాం, షాడో రూలింగ్ అంటాం.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా షాడో రూలింగ్లు ఎట్టుంటుందంటే సోనియా గాంధీ మన్మోహన్ని పరిపాలింపజేయడమో, లేకపోతే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ పరిపాలన నడిపాడు, లేదా చంద్రబాబు గారి పరిపాలన లోకేష్ పరిపాలిస్తుంటేనో దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.